సినిమా ఇండస్ట్రీలో మెగా హీరో వరుణ్ తేజ్ లోఫర్తో ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ దిశా పటాని. టాలీవుడ్లో కెరీర్ ఆరంభించినప్పటికీ మొదటి సినిమా నిరాశపరచడంతో బాలీవుడ్లో బిజీగా ఉంది. అక్కడ చేసిన సినిమాలు మరియు పాత్రలు మంచి గుర్తింపు తెచ్చిపెట్టడంతో ప్రస్తుతం మోస్ట్ పాపులర్ హీరోయిన్ జాబితాలో చోటు దక్కించుకుంది. హీరోయిన్గా దిశా పటాని ప్రస్తుతం చేస్తున్న సినిమాలు చాలానే ఉన్నాయి. చాలా కాలం తర్వాత సౌత్లో కూడా ఈ అమ్మడు ప్రభాస్కు జోడీగా నటిస్తున్న విషయం తెలిసిందే. హీరోయిన్గా ఈ అమ్మడు ఇంత బిజీగా ఉండటానికి కారణం ప్రముఖ దర్శక నిర్మాత karan johar అంటూ తాజా చిట్ చాట్లో పేర్కొంది. తాజాగా ఒక కార్యక్రమంలో దిశా పటాని మాట్లాడుతూ, నేను మోడలింగ్ చేస్తున్న సమయంలో నాలో ఉన్న ప్రతిభను చూసి ఆయన అవకాశం ఇచ్చారు. అంతే తప్ప నేను స్టార్ కిడ్ అని కాదు, మరేదో కారణం వల్ల కాదు. నా ప్రతిభకు karan johar ఇచ్చిన ఆఫర్ను కొందరు నెపోటిజం అంటూ విమర్శలు చేస్తున్నారు. నేను ఇండస్ట్రీలో అడుగు పెట్టిన తర్వాత హిట్స్ అంత సులభంగా రాలేదు. చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాను. నెపోటిజంతో వచ్చిన వారు కష్టపడకుండా స్టార్స్ అవ్వగలరా అంటూ ఆమె ప్రశ్నించింది. ఇండస్ట్రీలో నెపోటిజం అంటూ గతంలో తీవ్రమైన చర్చ జరిగేది. కానీ ఇప్పుడు కాస్త సైలెంట్ గానే పరిస్థితి ఉందని చెప్పాలి. ఇలాంటి సమయంలో దిశా పటాని నెపోటిజం గురించి మాట్లాడటం, వారసత్వం ఉన్నంత మాత్రాన ఇండస్ట్రీలో అడుగు పెడితే నెపోటిజం అవ్వదు అన్నట్లుగా చెప్పుకొచ్చింది. దీనిపై నెటిజన్స్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి.